bjp ఆపరేషన్ సౌత్ ముమ్మరం చేసిందా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. దక్షిణాదిలో పెద్దగా ప్రభావం చూపలేని bjp ఆయా రాష్ట్రాలపై పట్టు బిగించేందుకు ప్రాంతీయ పార్టీలపై ఆధారపడాల్సి వస్తుంది. ముఖ్యంగా దక్షిణాదిలో ఉన్న ఐదు రాష్ట్రాల్లో కేవలం ఆంధ్రప్రదేశ్లో మాత్రమే bjp భాగస్వామ్యంలో ప్రభుత్వం కొనసాగుతోంది. గతంలో కర్ణాటకలో ఆ పార్టీ సొంతంగా అధికారంలోకి వచ్చినా అక్కడ లింగాయత్ నాయకుడు యడియూరప్ప ప్రభావమే ఎక్కువ అంటుంటారు. ఇప్పుడు ఆయన వయోభారంతో సతమతమవుతుండటంతో దక్షిణాదిలో bjp బలంగా ఉన్న రాష్ట్రం ఒక్కటీ లేదనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. అయితే కేంద్రంలో అధికారంలో ఉన్న bjp దక్షిణాదిలో విస్తరించాలని బలంగా కోరుకుంటోంది. ఇందుకోసం తమ నమ్మకమైన మిత్రుడు పవన్ కళ్యాణ్ను వాడుకోవాలని చూస్తోందని ఢిల్లీ వర్గాల సమాచారం. ఏపీలో కూటమి ఏర్పడడానికి, తద్వారా కేంద్రంలో అధికారం నిలబడ్డానికి కీలకమైన పవన్కు మరింత కీలక బాధ్యతలు అప్పగించాలని కేంద్ర పెద్దలు భావిస్తున్నట్లు సమాచారం జరుగుతోంది. తమ ఎజెండాను పవన్ కూడా ఆమోదించడంపై వారు సంతోషం వ్యక్తం చేస్తున్నట్లు చెబుతున్నారు. ఏపీలో అధికారంలోకి వచ్చిన నుంచి పవన్ సనాతన ధర్మం పరిరక్షణ అంటూ కంకణం కట్టుకున్నాడు. దక్షిణాది ఆలయాల సందర్శనతో పాటు ఇటీవల వివాదంగా మారుతున్న హిందీ భాషా వివాదంపైన ఆయన ఘాటు వ్యాఖ్యలు చేశారు. తమిళనాడు సీఎం స్టాలిన్ వ్యతిరేకిస్తున్న హిందీని పవన్ వెనకేసుకురావడమే కాకుండా స్టాలిన్తో నేరుగా ఢీకొనడానికి సై అనే సంకేతాలు పంపారు. హిందీ ప్రభావం, ఉత్తరాది నేతల పెద్దరికాన్ని వ్యతిరేకించే తమిళులు పవన్ను వ్యతిరేకించకపోవచ్చని bjp పెద్దలు భావిస్తున్నారని అంటున్నారు. దక్షిణాదికి చెందిన పవన్ ఏపీలో అధికారంలోకి వచ్చాక తన సమర్థతను నిరూపించుకుంటున్నారు. పాలనలో పట్టు సంపాదించడమే కాకుండా janasena పార్టీని ఓ ప్రణాళిక ప్రకారం విస్తరిస్తున్నారు. అదే సమయంలో తెలంగాణలోనూ తన ప్రభావం ఉందని చాటి చెప్పేలా అడుగులు వేస్తున్నారు. ఇటీవల జరిగిన janasena ఆవిర్భావ సభలో తెలంగాణ janasena పుట్టినిల్లు అంటూ ఆయన వ్యాఖ్యానించడం వ్యూహాత్మకమే అంటున్నారు. bjp పెద్దల సూచనతో ఐదు దక్షిణాది రాష్ట్రాల్లో పవన్ ప్రభావం చాటేలా కార్యక్రమాలు రూపొందించాలని ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. సినీ అగ్ర కథానాయకుడిగా పవన్కు మంచి స్టార్ ఇమేజ్ ఉంది. ఇప్పుడు పొలిటికల్గా కూడా ఆయనకు మంచి ఆదరణే కనిపిస్తోంది. దీంతో తమ టార్గెట్ చేరుకోవడానికి పవన్ అయితేనే బెటర్ అనే ఆలోచన bjp లో మొదలైందని అంటున్నారు. దక్షిణాదిలో bjp కి పెద్ద లీడర్లు ఉన్నా వారు అంతా వారి సొంత రాష్ట్రాలకే పరిమితమవుతున్నారు. పవన్లా వారికి స్టార్ ఇమేజ్ లేకపోవడంతో ఆపరేషన్ సౌత్ కోసం పవన్కు కీలక బాధ్యతలు అప్పగించాలని కమలదళం దాదాపు డిసైడ్ అయిందని చెబుతున్నారు.